అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. అప్పుడెప్పుడో వంద సంవత్సరాల క్రితం మన తెలుగు లండన్ వెళ్ళి వచ్చిందండి. ఎవరు తీసుకుని వెళ్ళారా అనా మీ సందేహం? మొగల్తూరులో వేమూరి పార్వతీశం గారని ఆయన బారిస్టర్ చదివే నిమిత్తం తన యావత్ సామాన్లతో పాటు తెలుగును కూడా తీసుకువెళ్లారు. మరి తెలుగు వెళ్ళిందంటే దానితో పాటు చెక్కలు గింతలు పెట్టే మాటలు కూడా వెళ్తాయిగా. ఇంతకీ చెప్పడం మర్చాను, ఈ ప్రయాణం అంతా మనకు వ్రాసి భద్రపరిచింది శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారు. వారిని కూడా తలుచుకుని మనము పెట్టాబేడా సర్దేసుకుందాం. ఇంకో విషయం, ఈ భాగంలో కష్టమైన పదాలు అంటూ ఏమీ ఉండవు, సందర్భోచితమైన హాస్యం తప్ప. అదే ఈ కథకు ఆయువు పట్టు. ఇప్పుడు వినబోయే సన్నివేశం, పార్వతీశం ఇంగ్లండ్ చేరి స్టీమర్ దిగి రైలులో లండన్ ప్రయాణించే వరకు నడుస్తుంది, నవ్విస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్లండ్లో మనం కూడా కుడికాలు పెట్టేద్దాం. బారిష్టర్ పార్వతీశం రెండవ భాగం. ఎలాగైతేనేమి ఇంగ్లండులో అడుగు పెట్టానని చెప్పాను కాదు, మర్చిపోకుండా ఎలాగో జ్ఞాపకం పెట్టుకుని కుడికాలే పెట్టాను కూడాను. నేను ఇంత శ్రద్ధగా ఇంత శాస్త్రయుక్తంగా కుడికాలే పెట్టినా లండన్ మట్టుకు ఈ విషయం ఏమీ గమనించినట్లు కనిపించలేదు. సిడసిడలాడుతూ మొగం మార్చుకుంటూ ఆరిపోయిన హారతి పళ్ళెం పట్టుకుని నిలుచున్నట్లు అనిపించింది. ఇంతకు అదృష్టం బాగుంటే ఏ కాలు పెట్టినా ఇబ్బంది లేదు, బాగుండకపోతే ఏ కాలు పెట్టినా ఒకటే. ఇక్కడ దిగగానే నాలో ఉత్సాహం సగం చచ్చిందనను కానీ చల్లారిందని చెప్పక తప్పదు. కారణం ఏమిటంటే నేను చెప్పలేను. లండన్లో అడుగు పెట్టేసరికి బరామీటరు మరీ దిగిపోయినట్లయింది. నెమ్మదిగా సామాన్ దింపుకుని ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాను. ఏమీ చేయడానికి తోచలేదు. ఎటు వెళ్లాలో మొదలే తెలియలేదు కదా, అంతా అయోమయంగా ఉన్నది. ఇదే మొగల్తూరు అయితేనా స్కూల్ నుంచి ఇంటికి రాగానే నేనేదో చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినట్లు మా ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్క ఇళ్లవాళ్ళు, కుర్రవాళ్ళు బోలెడంతమంది పరిగెత్తుకొచ్చి నా చుట్టూ మూగి ఎంతోసేపు నాతో కులాసాగా ఆడుకునేవారు. మా అమ్మ సంగతి చెప్పనే అక్కర్లేదు. వచ్చావురా నాయనా, ముందు కాళ్ళు మొహం కడుక్కో, కళ్ళు దించుకుపోయి బుగ్గలు పీక్కుపోయి ఎలా ఉన్నావురా నాయనా లే అని నన్ను తొందరపెట్టి కాళ్ళు కడుక్కున్న తరువాత ఏదో కొంత పలహారం పెట్టేది. ఒక్కొక్కప్పుడు నాకు దిష్టి కూడా తీస్తుండేది. నాకెంతో సిగ్గుగా ఉండేది. ఏమిటమ్మా నీ చాదస్తము నువ్వును, ఇంకా ఎన్నేళ్ళు ఏమిటి ఈ దిష్టి అదీని, నేనింకా చిన్న కూచమ్మని అనుకుంటున్నావా ఏమిటి అనేవాణ్ణి. ఇదంతా జ్ఞాపకం వచ్చి ఒక్క మాట దుఃఖం వచ్చింది. కళ్ళు ఒత్తుకుంటూ చలికి గజగజలాడుతూ పక్క చుట్టలో శాలువా తీసుకుని కప్పుకుందామా అని ఆలోచిస్తుండగా పాతాళం నుంచి ఎవరో తన్నుతూ పైకొబికినట్లు కుక్ కంపెనీ వారి ఆసామి పాతాళం నుంచి వచ్చినట్లు తోచినా నా పాలిటికి దివి నుండి దిగివచ్చిన దేవతలా ప్రత్యక్షమయ్యాడు.
నన్ను ఒక్కసారి ఎగాదిగా చూసి హా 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 good evening, what is your name, హా let me see, you are the great Mister Parvateesam aren't you? Fine, we were hearing a lot about you, good fine day, bit chilly what అంటూ చిరునవ్వుతో నన్ను పలకరించేసరికి నా ప్రాణం లేచి వచ్చినట్లయింది. కానీ నన్ను గ్రేట్ పార్వతీశం అన్నాడు. నా గురించి చాలా విన్నానంటాడు. చాలా చిత్రంగా ఉన్నదే, నేను గొప్పవాడినని వాడెలా కనిపెట్టగలిగాడు? నన్ను గురించి అప్పుడే లండన్లో అడుగుపెట్టి ఇంకా అరగంటైనా కాకుండా ఎలా విన్నాడు? చాలా చిత్రంగా ఉన్నదే అని ఆశ్చర్యపోతూ వాడికంటే మనమేమీ తీసిపోకూడదు అనుకుంటూ yes sir, I Parvateesam, how you know me కుగ్గారు అన్నాను ఇంగ్లీష్లో. నాకు కూడా ఇంగ్లీష్ వచ్చు సుమా, అట్టే పిచ్చివేషాలేమన్నా వేస్తే నా దగ్గర సాగవని హెచ్చరించడానికి. Good lad, clever aren't you, come hurry అంటూ నా చేయి పట్టుకుని లాక్కుపోవడం మొదలుపెట్టాడు. ఎస్ కమింగ్, my సామాన్ సార్ అంటూనే వినిపించుకోడు. ఈ చెవిటి మాలోకం ఏమిటి బాబు అనుకుని ఒక్క ఊపుతో నా చేయి విదిలించి my సామాన్ there, I go and get సామాన్ అండ్ కమ్ అన్నాను వెనక్కి తిరిగి సామాన్లు చూపిస్తూ. హో హో, you and your bloody సామాన్, what do you mean సామాన్? My box sir and bed sir అన్నాను వాటికేసి చూపిస్తూ. ఓ దాట్ అని ఓ పెద్ద నవ్వు నవ్వి సామాన్ సామాన్ అని నాలుగు సార్లు అనుకుని పర్వాలేదు, నీ సామాన్ ఎక్కడికి పోదు, వాటిని తీసుకురమ్మని ఒక మనిషితో చెప్పాను, తీసుకువస్తాడు, మనం తొందరగా వెళ్ళి ఆ రైలు ఎక్కాలి అన్నాడు అక్కడున్న రైలు కేసు చూపిస్తూ. స్టీమర్లో నుంచి దిగిన జనమంతా ఆ రైలు కేసి హడావుడిగా వెళ్ళి అందులో ఎక్కుతున్నారు. మనం ఇంగ్లండ్ వచ్చాం కదా, మళ్ళీ ఈ రైలు ఎందుకు, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అన్నాను. ఇది ఇంగ్లండే నిజమే, అయితే ఇంగ్లండ్కి ఇది మొదలన్నమాట. లండన్ ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరం ఉంటుంది. మూడు గంటల ప్రయాణం చేస్తే సుమారు ఎనిమిదింటికి అక్కడికి చేరుకుంటాము. నిన్నక్కడికి చేరిస్తే మా బాధ్యత వదిలిపోతుంది. తర్వాత నీ దారి నువ్వు చూసుకోవలసిందే అన్నాడు తొందరగా నడుస్తూ. అంతసేపు నా చేయి వదలలేదు పాపం. ఈ సంభాషణంతా ఆంగ్లంలోనే జరిగింది సుమండి. వాడికి తెలుగులా వచ్చిందనుకునేరు. చస్తే వాడికి తెలుగు రాదు. ఎన్ని వేలేళ్లు తపస్సు చేసినా ఒక్క ముక్క తెలుగు వాడి చేత పలికించలేం. తెలుగుదేశంలో పుట్టి పెరిగిన నాకే ఇంకా బోలెడన్ని అర్థం కాని స్వచ్ఛంగా పలుకలేని మాటలున్నాయంటే వాడికి ఎలా వస్తుంది చెప్పండి. అదేం చచ్చి ఇంగ్లీషా, ఎవడు పడితే వాడు ఏడాదిలోనూ రెండేళ్లలోనూ నేర్చుకోవడానికి. మేము రైలు దగ్గరికి వచ్చి ఒక పెట్టెలో ఎక్కబోయేసరికి ఎవడు తెచ్చాడో ఎప్పుడు తెచ్చాడో తెలియదు కానీ నా పెట్టె పరుపు అప్పుడే అందులో ఉన్నాయి. ఇదిగో బాబు, మీ మీ అదేమిటో అన్నావు. వాడిని చూచి నేను నవ్వాను. ఎటొచ్చి వాడొకందుకు నవ్వితే నేను మరొకందుకు నవ్వాను.
అప్పటికి ఐదు ఐదున్నర గంటలో అయినా బాగా చీకటి పడిపోయింది. పొగో పొగమంచో తెలియకుండా పది అడుగులలో ఉన్న మనుష్యులు కూడా కనపడనంత ఒత్తుగా దట్టమైన తెరల మమ్మల్ని కమ్మేసింది. విపరీతమైన చలిగా ఉంది. ఇంత గాఢాంధకారంలోనూ రైలు వెడుతుందా అనే సందేహం కలిగింది నాకు. సందేహం కలగడం తడవుగా ఈ కటిక చీకటిలో రైలు వెడుతుందా భయం లేకుండా అన్నాను. యథాలాపంగా నా లోపలి ఊహల్ని పైకి అన్నట్టుగా అతని తోటి చెప్పినట్టు కాకుండా అతను ఒక్కసారి నా కేసు నిదానంగా చూసి, ఏం భయం లేదు, మనకు భయం లేదు, దానికి భయం లేదు. ఒక జోడా మనుష్యులు లాంతర్లు పట్టుకుని రైలు పట్టాలు తప్పిపోకుండా దాని ఎదుట నడుస్తారు అన్నాడు చాలా గంభీరంగా. అయినా వాడేదో నన్ను వేళాకోళం చేస్తున్నాడు అనుకున్నాను. నేను నాకు కలిగిన సందేహాన్ని పైకి అనడం పొరపాటే అనుకున్నాను. అప్పుడు నిడదవోలు నుంచి నేను ఎక్కిన రైలు మద్రాసు వరకు రాత్రి ప్రయాణం చేసిన సంగతి, తరువాత మద్రాసు నుంచి మళ్ళీ రాత్రి చేసిన ప్రయాణం స్ఫురణకొచ్చి నా తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాను. అయితే మట్టుకి మాత్రం దానికి వాడు నన్ను చూచి నవ్వుతాడా అని కొంచెం కోపం వచ్చిన మాట వాస్తవమే. అయినా నాలో నేను సముదాయించుకుని ఒకటి రెండు సార్లు వాడేదో చెప్పబోతే నేను విని విననట్లు సమాధానం చెప్పకుండా ఊరుకున్నాను. లండన్ చేరే వరకు నా మౌనం నేను వీడవలేదు. ఏ అవాంతరం లేకుండా మేము లండన్ క్షేమంగా చేరాము దైవానుగ్రహం వల్ల. లండన్ స్టేషన్ రాగానే రైలు స్టేషన్లోకి కాక ఏదో ఇంట్లోకి వెళుతున్నట్టు అనిపించింది. ఎందుచేతనో తెలియదు. నాతో కూడా ఉన్న ఆసామిని అడుగుదామంటే మళ్ళీ అతను ఏం వేళాకోళం చేస్తాడో అని సందేహించి ఊరుకున్నాను. రైలు దిగి బయటకు రావడంతోనే నాలుగు వైపులా ఆశ్చర్యంతో చూశాను. నేను మద్రాసు లాంటి స్టేషన్లు చాలా చూశాను కానీ ఇంత పెద్ద స్టేషన్ నాకెక్కడా కనపడలేదు. ఇది కొన్ని మైళ్ళు పొడుగుంటుందా అనిపించింది. అధమం ఒక్క మైలైనా వెడల్పు ఉండాలనుకున్నాను. ఇందాక రైలు స్టేషన్కు కాక ఇంట్లోకి వెడుతుంది అనిపించడానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇంత వెడల్పు పొడుగు ఉన్న స్టేషను అంతటికీ గాజు కప్పు పైభాగాన కనిపించింది. ఇంత గాజు ఎలా దొరికిందా వీళ్లకు అనుకున్నాను. అసలు గాజెందుకు వేశారు అనే సందేహం కూడా కలిగింది. ఒకవేళ ఏ కొబ్బరికాయైనా దాని మీద పడితేనో, లేక పక్కింటి కుర్రాళ్ళెవరైనా ఆటల్లో వాళ్ళ లక్క పిడతలో పెంకు ముక్కలో దాని మీద విసురితేనో ఇంత స్టేషను ఏమవుతుంది అనిపించింది. అయినా దానికి సమాధానం ఏదో మనం ఊహించి తెలుసు తెలుసుకోవాలి కానీ ఇలాంటి మోటు మనుషులను అడిగితే వాళ్ళు అతి తెలివిగా మాట్లాడామనుకుని నన్ను అవహేళన చేస్తారు. ఎందుకు వచ్చింది ఆ బాధ? ఇంతకు స్టేషన్ కప్పు ఎలా పోతే నాకెందుకు అని అప్పటికి సమాధానం చెప్పుకున్నాను. ఇంతలో నా పక్కనున్న కుక్, అనగా వంట మనిషి కాదు, కుక్ కంపెనీ మనిషి బయటకు వెళదాం రండి అని చేయి పట్టుకుని ముందుకు తీసుకువెళ్ళాడు. పది బారలు నడవగానే ప్లాట్ఫారంలో మధ్య భాగం కొంత దానంతట అదే పెరుగుడుతోంది. దాని మీద కొందరు మనుషులు నిలబడి ఉన్నారు. దాని దారినది, దానితో పాటు దాని మీద మనుష్యులు ముందుకు సాగిపోతున్నారు.
ఇది లోపల నుంచి ఎక్కడి నుంచి వస్తోందో, దానికి అంతు ఉందో లేదో తెలియదు. నేను ఈ ఆలోచనలో ఉండగా నా పక్కనున్న అతను నా చేయి పట్టుకుని తనతో పాటు నన్ను కూడా దాని మీదకు లాగాడు. అతను మేకులా అలాగే నిలబడ్డాడు గాని నేను మటుకు వెనక్కి పడిపోబోయాను. అతను నా వీపు వెనక చెయ్యి ఆసరా ఇచ్చి నేను పడిపోకుండా ఆపు చేశాడు. మేము నిలబడ్డది కదిలే ప్లాట్ఫారం. అది ముందుకు సాగుతూనే ఉంది. అది చాలా చిత్రంగా కనబడ్డది. ఇలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఎదట మేడమెట్లులాగా కనబడ్డాయి. దాని మీద కూడా ఇది పరిగెడుతూనే ఉంది. జనం పడకుండా అలా నిలబడే ఉన్నారు. వాళ్ళు పడకుండా అలా ఎలా ఆగారా అని ఆలోచిస్తుంటే మేము నిల్చున్న భాగం కూడా మొదటి మెట్టు ఎక్కడం, నేను వెనక్కు పడపోపోవడం, మళ్ళీ ఆయన ఆసరాతో నిలబడ్డం, మేడమెట్లు ఎక్కినట్లు నన్ను కూడా ఎక్కమని తనెక్కుతూ చెప్పడం, తగుదునమ్మా అని నేను విద్య నేర్చుకుని క్షణంలో ఆ మెట్లు ఏ ప్రమాదం లేకుండా ఎక్కడం అన్నీ రెప్పపాట్లో జరిగిపోయినాయి. మరికొంత దూరం సాదా ప్రదేశం మీద నుంచి ఇది నడుస్తుండగా నా స్నేహితుడు పక్కకు తప్పుకుంటూ నన్ను కూడా తనతో పాటు పక్కకు లాగేశాడు. ఆ ప్లాట్ఫారం దారి దానిది అదో సెలయేరులా పోతూనే ఉంది. మేము మరో పది బారలు నడిచి ఒక పెద్ద గది దగ్గర ఆగాం. అతను తలుపు తీయగా లోపల ప్రవేశించాను. నా సామాను అప్పుడే అక్కడికి ఎలా చేరిందో చేరింది. అక్కడ పది మంది బల్లల ఎదుట కుర్చీల మీద కూర్చుని అక్కడకు వచ్చిన జనాభా సామాన్లు పెట్టెలోంచి తీయించి పరీక్ష చేసి ఓ చీటీ ఇచ్చి వెలుపలకు పంపిస్తున్నారు. అలా ఒకడు నా పెట్టె తీసి ఒక్కొక్క వస్తువే మునివేళ్లతో ఎత్తి దూరంగా క్రింద పడేస్తున్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. నేనేనో నేనేదో అనబోతున్నానని నా మిత్రుడు గ్రహించి నా చెయ్యి గట్టిగా అదిమాడు, ఏమీ మాట్లాడవద్దన్నట్లు. తరువాత నా పరుపు చుట్ట విప్పాడు. అందులో నా నారింజ పండు రంగు శాలువా చూసి నిర్ఘాంతపోయి గుండెల మీద చేయి వేసుకుని కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కు జార్ల పడిపోయాడు. ఇదేమిటో వాడిలా పడిపోయాడు, కొంపదీసి మన కళ్ళెదుటే హరి అన్నాడు కదా అని హడలిపోయాను. క్షణంలో తేరుకున్నట్టు కళ్ళు తెరిచి what is this అన్నాడు. My shawl అన్నాడు. Your what అన్నాడు. మై శాలువా అన్నాను. వాడెంతో జాలిగా నా కేసు చూసి can't you speak English my lad అన్నాడు.
నేను సమాధానం చెప్పబోతూ ఉంటే నా మిత్రుడు, ఆయన ఇంగ్లీష్ మాట్లాడలేకపోవడం ఏమిటి, చాలా చక్కగా మాట్లాడతాడు. రైల్లో దారి పొడవునా నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇది వాళ్ళ దేశంలో ఉపయోగించే రగ్గు అన్నాడు. అక్కడ ఉన్న ఆసామి, ఓహో అలాగా, చాలా బాగుంది, పోనీ ఇది అమ్ముతాడేమో కనుక్కో అని అడగగా నా స్నేహితుడు ఇంకా చాల్లే ఊరుకో అన్నట్టు సంజ్ఞ చేశాడు. అది కాదయ్యా, ఈ పసివాడికి ఇది అమ్మే ఉద్దేశం ఉంటే గవర్నమెంట్ చేత కొనిపించి బ్రిటిష్ మ్యూజియంలో పెట్టిద్దామని గాని నా కోసం కాదు, అతనికి లాభంగా ఉంటుంది. పోన్లే ఇంతకీ నాకెందుకు అని తక్కినవన్నీ కూడా చూడడం పూర్తి చేసి ముగించబోతూ ఉంటే నా కచ్చికలు తాటాకులు ఉన్న పొట్లం వాడి కంటబడింది. అది విప్పి, ఇదేమైనా తినేదా లేకపోతే మందా, ఇదేం విషం కాదు కదా అన్నాడు. మావాడు విరగబడి నవ్వుతున్నాడు.
పైకి ఉబుకుతున్న నా ఉద్రేకం తగ్గించుకుని, అలాంటిదేం కాదు, ఈ చూర్ణం నా పండ్లు తోముకోవడానికి, ఈ ఆకులు నాలుక గీసుకోవడానికి అని చెప్పాను. వాడికి ఏమీ పూర్తిగా అర్థం కాలేదు. సరే మీ కర్మ అన్నట్టు గబగబా మాకు బయటకు వెళ్ళడానికి అనుమతి రాసి ఇచ్చి లేచిపోయాడు. నేను చచ్చినట్టు అవన్నీ మడిచి మళ్ళీ లోపల సర్దుకున్నాను. అలా మన పార్వతీశం లండన్ చేరాడు. మరి ఆయనతో ఇంకా తిరగాలనుందా? మరి అయితే బారిష్టర్ పార్వతీశం పుస్తకం కొనుక్కుని ఎంచక్కా చదివేయండి. మనసారా నోరారా తెలుగులో నవ్వుకోండి. ఇంకో అంశంలో వేరొక భావంతో మళ్ళీ తెలుగులో కాసేపు మాట్లాడుకుందాం. సెలవు.